స్పెషల్ డిన్నర్ కోసం స్పెషల్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా రోజు అన్నం, పప్పు, చపాతీ, రొట్టె ఇవే కాకుండా అప్పుడప్పుడు కొంచెం స్పెషల్గా మన డిన్నర్ని మనమే ప్లాన్ చేసుకుని మనమే ఎంజాయ్ చేయాలి. మన కోసం ఎవరు ఏం చేయరు కదా. సో అందుకోసం అయితే నేను స్పెషల్గా బటర్ పన్నీర్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. దీని కాంబినేషను మడత చపాతీ చేశాను అనమాట. మడత చపాతీ మన అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చేసేవాళ్ళు కదా. ఇప్పుడు నవేడేస్ టైం లేదనేసి నార్మల్గా చపాతీ చేస్తున్నాం కానీ బట్ మడత చపాతీ అనేది చాలా బాగుంటుంది. Special curries like non veg కానీ ఇలా పన్నీర్ దేంట్లోకైనా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా చూస్తున్నారు ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా ఉంటుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట. మీరు కూడా వీడియో చూసి ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, బట్ నేను చెప్తుంటే నాకు ఇప్పుడు కూడా అది చూస్తుంటే ఎలానో ఉంది అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది panneer curry కానీ ఇది చపాతీ కానీ చాలా బాగా వచ్చింది అనమాట. ఇంక ఈ చపాతీ విషయానికి వస్తే అసలు నేను చెప్పలేను, మడతలు మడతలు పొరలు పొరలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు ఫస్ట్ టైం అంటే ఎప్పుడన్నా చేస్తా, మరీ ఎక్కువ చేయను. మా వారైతే చాలా చపాతీ బాగుంది అని ఒప్పుకున్నారనమాట. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కనుక పన్నీర్తో ఈరోజు కర్రీ చేస్తున్నాను చెప్పాను కదా, బటర్ పన్నీర్ మసాలా కర్రీ. మనకు వెయిట్ లాస్లో కూడా పన్నీర్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఏంటంటే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మనకి వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు బాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో దాంతో ఇవాళ అయితే నేను మంచి ఒక రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా ఇందుకోసం అయితే బటరు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమాటా, కొత్తిమీర, పెరుగు, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ బటర్ వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానని ఒక వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. సేమ్ అదే బటర్ ఇది. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అందులోకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి ఫస్ట్ పన్నీర్ని అయితే మంచిగా అటు ఇటు తిప్పుతూ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెంగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకోవడం వల్ల తినేటప్పుడు కొంచెం క్రిప్స్ క్రిప్స్గా చాలా బాగుంటుందన్నమాట. సో ఇందులోకి అదే ప్యాన్లోకి ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయకోకుండా ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లుల్లి, ఎర్రగడ్డ, టమోటా ఇవన్నీ వేసి కొంచెం మగ్గనిచ్చాలి. మగ్గనిచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 3 స్పూన్ల బటర్ అయితే సాల్ట్ బటర్ తీసుకున్నాను. ఈ బటర్ తీసుకుని ఇందులోకి మసాలా దినుసులు షాజీరా, అనాస పువ్వు, ఇంకా ఇవన్నీ మన బిర్యానీ మసాలాలా ఉంటాయి కదా, ఆ మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతాయి. మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అసలు మా వారైతే ఏం చేస్తున్నావు అంత స్మెల్ వస్తుంది అని అంటున్నాడు. ఇంకా ఇదైతే కనుక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న అన్నీ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అది కూడా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి అదే మిక్సీ జార్లోకి పెరుగు ఒక 3 స్పూన్ల పెరుగు తీసుకొని ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మనం డైరెక్ట్గా కూడా యాడ్ చేయొచ్చు. డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పెరుగు అనేది గుల్లలు గుల్లలు అలాగే కనిపిస్తూ ఉన్నట్టు ఉంటుంది. సో అలా కాకోకుండా ఇలా మిక్సీ పట్టుకున్నారంటే మనకి స్మూత్గా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. సో ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ అయిన తర్వాత మనకి ఇలా మంచిగా ఆయిల్ అనేది ఫ్లెట్ అవుతూ ఉంటుంది, పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఇది మంచిగా ఉడికింది, మనకి కర్రీ రెడీ అని అర్థమవుతుంది. ఇందులోకి మన పన్నీరు చిన్న చిన్న ముక్కలు యాడ్ చేసేసుకొని కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది కర్రీ అనేది. ఇంట్లో పిల్లలు పెద్దలు ఎవరికైనా ఖచ్చితంగా తినాల్సిందే దీని అయితే అంత టేస్టీగా వచ్చింది. ఇంకా ఇలా దగ్గర అయిపోయిన తర్వాత కూర అనేది ఒక్కసారి సాల్ట్ ఇవి టేస్ట్ చేసుకొని మళ్ళీ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో మనకి ఈ కర్రీ ఇలా ఒక పన్నీర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అండ్ ఇది ఉంటుంది కదా మేతి చూరు కొంచెం లైట్గా వేసుకోండి. మేతి చూరు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్లో నేనైతే కనుక దీనిలోకి ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదండి, మనం మీగడని మిక్సీ పట్టేస్తే క్రీమీ లాగా వస్తుంది. సో అదే అనమాట ఫ్రెష్ క్రీమ్ అంటే. సో చాలా టేస్టీ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.